నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. మీరంతా బాగున్నారా? ఈ నెల ప్రారంభం నుంచి నా దేవుని హస్తం మీకు తోడై ఉండాలి. మీ ఇరుకులు ఇబ్బందులు తొలగిపోయి కృపలో బలవంతులుగాను ప్రార్థనలో స్థిరంగా ఎదగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ మనసారా మిమ్మల్ని దీవిస్తున్నాను. ఈ వాక్కులు మీకు దీవెనకరంగా ఉంటే ఇతరులతో షేర్ చేసుకోనండి. ఆ విషయాల కొరకు మీరు సహకరించి ప్రార్థించండి. ఓ వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనం దేవుని సన్నిధిలో స్తుతించడం, ఆయన వాక్యానుసారంగా జీవించడం, ఆయన చిత్తం నెరవేర్చడం, ఆయన కొరకై బ్రతకడం. ఎప్పుడైతే ఈ కార్యాలు చేస్తామో ఆకాశం ముందున్న దేవుడు చూచట మనకి చేయవలసిన కార్యాలన్నీ ఒక్కడ కూడా ఆపకుండా అన్ని ధారాళంగా చేస్తాడట, ధారాళంగా అనుగ్రహిస్తాడు. ఒక మాట మీ జ్ఞాపకం చేయనా? నూట నలభై ఏడవ కీర్తనలో ఇరవయో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏమని? ఏ జనమునకు ఆయన ఎలాగు చేసి ఉండలేదు. అంటే చాలా జాతులు ఉన్నారు, వారికి ఎవ్వరికి చేయని కార్యం నీకు చేస్తున్నాడు. ఏ జనమునకు ఆయన ఎలాగున చేయలేదు. ఇంతకు ఈ జనం ఎవరు, ఆ జనం ఎవరు? వాళ్ళు దేవుణ్ణి స్తుతించిన వాళ్ళు, దేవుని కృపను ఎరగని వాళ్ళు. వీళ్ళెవరు? నూట నలభై ఏడులో ఉంది, యెహోవాను స్తుతించుడి, మన దేవుని గానము చేయుట మంచిది అంటూ దేవుని సన్నిధిలో స్తుతించే గుంపు వీళ్ళు. ఎవరికి చేయని కార్యాలు వీళ్ళకి చేస్తానంటున్నాడుగా. ఏం చేశాడో చదివితే జాగ్రత్తగా ఆయన అంటాడు కదా, నేను నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదిస్తాను అంటున్నాడు మొదటి భాగం. అంటే నీ పిల్లల విషయంలో నువ్వు ప్రాకులాడుతున్నావు, ఎదురు చూస్తున్నావు, ప్రయాసపడుతున్నావుగా. కానీ ఏ జనముకు చేయకపోయినా స్తుతించే జనాంగమా నేను నీకు చేస్తాను, నీ పిల్లలను నేను ఆశీర్వదిస్తా. ఆహా, ఆశీర్వాదం మన చేతుల్లో ఉంటే ప్రతి చోటే ప్రతిరోజు మనం ఆశీర్వాదం పొందుతాంగా. కానీ ఆశీర్వాదం దేవుడి చేతిలో ఉంది, దేవుడి ద్వారా కలగాలి. అందుకేగా అన్నా తన బిడ్డను దేవుడి చేతిలో పెట్టింది. యోసేపు తన బిడ్డలను తీసుకెళ్లి తండ్రి అని యాకోబు దగ్గర నిలబెట్టి వీరిని దీవించవా అంటూ అడుగుతూ వచ్చాడుగా. అంటే పితరుల దీవెన, పెద్దల దీవెన, దైవ దీవెన, ఆకాశపు దీవెన మన మీదగా రావాలి అనుకుంటే మీరు యెహోవా స్తుతించే వాళ్ళై ఉండాలి. మీరు ఎప్పుడైతే స్తుతిస్తూ ఆయన వైపు వెళతారో ఆయన నిన్ను చూడగానే ఏ జనమునకు చేయకపోయినా నీకు చేస్తా అంటూ నీ పిల్లల మీద చేతులు ఉంచుతారు. ఆహా, ఆ పిల్లల మీద చేతులుంటే సొలొమోను గొప్పవాడవలా, గొర్రెల కాపరి రాజవలా, అభాగ్యుడు అనుకున్నవాడు సింహాన్ని చీల్చలా? ఎన్ని ఘనకార్యాలు జరిగాయి. రెండవది ఏమిటో తెలుసా? నిశ్చయముగా నేను నీకు సమాధానం కలుగ చేస్తాను. మనకు సరిహద్దు చాలా విలువైంది. సరిహద్దులో సమస్యలుంటే కన్నీళ్లుంటే నెమ్మది ఉండదు. కానీ దుష్టుడు నీ సరిహద్దులోకి రాకుండా, నీ సరిహద్దులో ప్రవేశించకుండా ఆయన సరిహద్దును సరిచేస్తాడట. ప్రశాంతత, నెమ్మది అనేది నీ జీవితానికి, నీ కుటుంబానికి నీ హద్దులో ఉంచుతాడు. ఏ జనమును చేయకపోయినా నీకు చేస్తాడట. ఎంత బాగుంది ఈ మాట. మరొక మాట, సమాధానం చేత నీవు నింపబడబోతున్నావు. ఈ నెల ప్రారంభంలోనే దేవుడు అంటాడు, నేను సమాధానాన్ని ఇస్తాను, పిల్లల క్షేమం కలుగ చేస్తాను. మూడవది, మంచి గోధుమలతో తృప్తిపరుస్తాను. మరో మాట చెప్పనా? ఈ లోకంలో మనిషి జీవించినంత కాలం తృప్తి లేకుండానే బ్రతుకుతాడు. చివరి క్షణం వరకు ఎంత సంపాదించినా తృప్తి ఉండదు. కానీ దేవుడు అంటాడు, మిగిలిన వాళ్ళు తృప్తి పడకపోవచ్చు, కానీ నేను నిన్ను తృప్తి పరుస్తాను. అంటే తృప్తి పరచడం అంటే మనలో తృప్తి లేని లక్షణం ఉంది, దాన్ని తొలగిస్తాడు. ఇచ్చిన ప్రతి దాంట్లో నీకు తృప్తి కలిగేట్టుగా అనుభూతిని ప్రారంభించి ఆ వైపు నడిపిస్తాడు. అంటే ఇక మీద నీ జీవితంలో తృప్తితో ఉంటావు, మంచి గోధుమలు అనుభవిస్తూ ఉంటావు, పిల్లలేమో దీవించబడుతుంటారు, సమాధానమేమో నీ ఇంట్లో ఏలుతూ ఉంటుంది. ఎంతకన్నా గొప్ప భాగ్యమేముంది? అందుకే ఏ జనమునకు ఆయన ఎలాగూ చేసి ఉండలే. ఒక్క స్తుతించి రక్షించబడి పవిత్రంగా ప్రార్థనలో నడిచిన వారికే ఆయన ఈ కార్యము చేయగలిగిన వాడు. అట్టి కృప మీకును మీ కుటుంబాలకును నిరంతరికి జరగబోయే దినాలలో అట్టి ఘనకార్యాలు జరగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ మీ నిమిత్తం నేను ఒక ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాను. నా దేవుడు మిమ్మల్ని ఆ విధంగా స్థిరపరిచి నడిపించునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. కృప కలుగునగాక. బిడ్డలను దీవించండి, అవసరాలు తీర్చండి. ఏ జనమునకు జరగని కార్యాలు వీరికి జరిగేట్టుగా వీరు స్తుతించే గుంపులో, ప్రార్థించే గుంపులో, నిన్ను అనుసరించే గుంపులో, నీ కొరకు బ్రతికే గుంపులో స్థిరపరచండి. నెమ్మది, క్షేమం, బిడ్డల భవిష్యత్తు, ఆరోగ్యం, అవసరాలు, కష్టార్జితం దీవెనకరంగా మారి అన్ని విషయాల్లో నీవు దీవించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.